ఒక పౌండ్ పెట్టి తీసుకోవాలన్నమాట. ఈ చిన్న ప్యాకెట్ నూట ముప్పై రూపాయలు, ఒక పీస్ థర్టీ రూపీస్, వంద రూపాయలు ఎనభై గ్రాములు అనమాట. ఇది చిన్నప్పుడు మనకు వన్ రూపీకి దొరికేవి కదా రోడ్డు మీద ఐస్. పెట్టేసి నాన్న, ఎక్కడ తీసుకున్నావు అక్కడ పెట్టేసి. సో ఇది ఎలక్ట్రిక్ బ్లాంకెట్. సో ఈ చిన్న packet fifty two rupees, ninety four rupees. దీనికి తోక కూడా లేదు. ఇది చూస్తే ఇది టూ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఈ బాక్స్ వన్ సిక్స్టీ అనమాట. చిన్న packet sixty five pence. Ibuprofen syrup four twenty five వచ్చేసింది. వన్ పౌండ్ తీసుకుని వెళ్ళిపోవడం ఇంటికి. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ Grocery Shopping కోసం టెస్కోకి వచ్చాను. సో యూకేలో కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంటుందో మీకు కూడా చూపిద్దామని వీడియో చేస్తున్నాను. మనకి ఇండియాలో ఇలాంటి ట్రాలీస్ ఏంటంటే మనము లైక్ you know ఫ్రీగా తీసేసుకోవచ్చు కదా. ఇక్కడ అలా కాదు, ఒక పౌండ్ పెట్టి తీసుకోవాలన్నమాట. మళ్ళీ మనం ఇది రిటర్న్ చేసినప్పుడు ఈ పౌండ్ వెనక్కి వస్తుంది. సో నేను కూడా తీసుకుంటున్నాను. సో ఇక్కడ పౌండ్ పెడితే ఇక్కడ లాక్ అవుతుంది. సో ఇది ప్రెస్ చేస్తే ఇది అన్లాక్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఈ స్ట్రాలర్ తీసుకోవచ్చు. సో ఇదైతే నాకైతే చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది ప్రతిసారి టెస్కోకి వచ్చినప్పుడు. సో స్టార్టింగ్ స్టార్టింగే మా పాప చాక్లెట్లతో స్టార్ట్ చేసింది, ఫెర్రో రోచర్. సో ఫెర్రో రోచర్ మీద ఆఫర్ ఉంది నైన్ పాయింట్ ఫైవ్. సో ఇది ఫ్రెష్ మార్కెట్. ఇక్కడ మనకి కావాల్సిన వెజిటబుల్స్, టొమాటోస్, ఆనియన్స్ ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. సో అవి కాస్ట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఇక్కడ చూసారా క్యారెట్స్. క్యారెట్స్ ఏంటంటే eight point six five per K G, అంటే ఎనిమిది వందల అరవై ఏడు రూపాయలు కేజీ. ఈ చిన్న ప్యాకెట్ నూట ముప్పై రూపాయలు అనమాట. సో ఇక్కడ వేరే క్యారెట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఇది సిక్స్టీ ఫైవ్ పెన్స్ అనమాట, అంటే sixty five rupees K G. So మేమైతే ఇవే తీసుకుంటాము. సో ఆనియన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉంటాయి. ఇప్పుడు ఇది చూస్తే ఈ ప్యాకెట్ ఎంత అంటే నైంటీ నైన్ పెన్స్, అంటే నైంటీ నైన్ రూపీస్ కేజీ. అదే ఇలాంటి టైప్ ఆనియన్స్ చూస్తే మనకి టూ ఎయిటీ సిక్స్ కేజీ అవుతుంది. చూస్తున్నారు కదా, టూ ఎయిటీ సిక్స్. సో మనం చూసుకుని ఏరుకోవాలన్నమాట. మేము ఇవి తీసుకుంటాము. Ninety nine pence ninety nine రూపీస్కి వస్తుంది. చూసారు కదా ఇక్కడ ఆరెంజెస్, ఇవి K G three point three three, అంటే ఇది చిన్న ప్యాకెట్ టూ పౌండ్స్ అనమాట. బట్ చాలా బాగుంటాయి ఇవి.
సో ఇక్కడ లెమన్స్ చూస్తే లెమన్స్ పరిస్థితి కూడా అంతే అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. ఇది చూస్తే ఫోర్ పీస్ ప్యాక్ వచ్చి సిక్స్టీ ఫైవ్ పెన్స్, అంటే సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఈ four lemons sixty five rupees. అదే కొంచెం ఇటు వస్తే ఇవి సింగిల్ పీసెస్ అనమాట. ఇది ఒక పీస్ థర్టీ రూపీస్ అనమాట. ఈచ్ ఈచెస్లో అమ్ముతారు, లైక్ ప్యాక్స్ కాదు. సో చూసుకుని మేము ఇవి తీసుకుంటాము. ఫోర్ లెమన్స్ ఉంటాయి and you know sixty five పెన్స్కి వస్తాయి కాబట్టి. సో ఇలా చూసుకుని తీసుకోవాలి ప్రతిదీను. ఇది మన ఇండియన్ లెమన్ చూసారా, నాటువి, ట్వంటీ ఫోర్ పెన్స్ ఒక్కటి. మాకు చాలా అవసరమైన ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే పచ్చిమిర్చి. పచ్చిమిర్చి లేకుండా అసలు మన వంటలు కుదరవు కదా. సో పచ్చిమిర్చి ఎలా ఉందో కాస్ట్ చూస్తే వన్ పౌండ్ ఎయిటీ గ్రామ్స్, అంటే వంద రూపాయలు ఎనభై గ్రాములు అన్నమాట. సో ఇక వంకాయల కోసం వస్తే వంకాయ చూస్తే ఎనభై తొమ్మిది రూపాయలు ఒకటి అనమాట. ఇది పెద్ద వంకాయ. సో మేము ఎప్పుడైనా సాంబార్ చేసుకోవాలంటే వచ్చి ఒక వంకాయ తీసుకుని వెళ్ళిపోతాము, ఎనభై తొమ్మిది రూపాయలు. ఇక్కడ ఏవైనా చీప్గా దొరుకుతాయి అంటే అవి ఉల్లగడ్డలే, I mean like potatoes. ఇక్కడ చూస్తున్నారు కదా, బస్తాలు బస్తాలు వేసి అమ్ముతుంటారు. ఇది ఒక ప్యాకెట్ అరవై రూపాయలు మన ఇండియన్ ప్రైస్లో, సిక్స్టీ పెన్స్. సో సో చూస్తున్నారు కదా, బంగాళాదుంప మాత్రం చాలా ఫ్రెష్గా దొరుకుతుంది, సెవెంటీ పెన్స్ కేజీ. చాలా బాగుంటాయి ఉల్లగడ్డలు మాత్రం ఇక్కడ. సో టొమాటోలు చూస్తే కూడా ఇక్కడ చూస్తే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజింగ్లో. బట్ ఆల్డీ ప్రైస్ అని ఉన్నవి మాత్రం చాలా తక్కువ కాస్ట్ ఉన్నట్లు. ఇది చూస్తే మనకి నైంటీ ఫైవ్ పెన్స్ ఈ ఒక ప్యాకెట్. సో మా పాపకి ఏదైనా ఒక బుక్ కొందామని వస్తే కాస్ట్లీ ఇలా ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ చూస్తే కలరింగ్ పెన్సిల్స్ ఎయిటీ పెన్స్ అంట, ఈ సెట్ ఎనభై రూపాయలు. అండ్ ఈ స్కెచ్ పెన్స్ అయితే one twenty five. So stationeries cost ఇలా ఉందన్నమాట. సో ఎవరైనా ఇప్పుడే ఇండియా నుంచి వస్తున్నట్లయితే మాత్రం అక్కడ నుంచే సరిపడా పిల్లలకి సరిపడా పెన్సిల్స్ అన్నీ తెచ్చుకోండి. ఇక్కడ టూ కాస్ట్లీ ఉన్నాయి. ఇది చూస్తే ఇది టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఈ ట్వెల్వ్ పెన్సిల్ సెట్. సో ఎవరు ఎలా పోయినా మా బాబుకు మాత్రం బొమ్మలు పిచ్చి. మా లక్కీ గుడ్ గర్ల్ లాగా బుక్ కొనుక్కుంది. చూపి నాన్న నీ book. Good girl. Vicky bad boy. దానిలో వేసేయాలా? సో ఈ గ్లాస్ కంటైనర్స్ ఇవి చూస్తే ఇలా ఉన్నాయి కాస్ట్. ఈ single glass container three pounds అంటే త్రీ హండ్రెడ్ రూపీస్.
ఇది త్రీ ఫిఫ్టీ. సో ఇలా షాపింగ్ చేస్తుంటే మాకు బ్లాంకెట్ కనిపించింది, ఎలక్ట్రిక్ బ్లాంకెట్ అంట. సో ఇది మేబీ ప్లగ్లో పెట్టుకుంటే వేడిగా ఉంటుంది అనుకుంటా. సో ఇది ఎలక్ట్రిక్ బ్లాంకెట్ Tescoలో ఉంది. దాని ప్రైస్ ఎంత అంటే ట్వంటీ ఫైవ్ పౌండ్స్, అంటే two thousand five hundred rupees. ఇంకా మన ఇండియన్స్కి చాలా ఇంపార్టెంట్ అయింది కొత్తిమీర. సో కొత్తిమీర కాస్ట్ ఎలా ఉందంటే ఫిఫ్టీ టూ పెన్స్ ఈ చిన్న ప్యాకెట్, ఫిఫ్టీ టూ రూపీస్ అన్నట్లు India price. So leafy vegetables కొంచెం కాస్ట్లీయే, బట్ తప్పదు కదా, వెజిటబుల్స్ లీఫీ వెజిటబుల్స్ చాలా ఇంపార్టెంట్, తీసుకోవాల్సి వస్తుంది. అండ్ పుదీనా చూస్తే అది కూడా ఫిఫ్టీ టూ రూపీసే అన్నట్టు ఈ చిన్న ప్యాకెట్. ఇంత చిన్న ప్యాకెట్ ఫిఫ్టీ టూ పెన్స్. ఈ టాయిలెట్ క్లీనర్స్ ఇలాంటివి అయితే మాత్రం సేమ్ కాస్టే ఉన్నట్టుంది. హార్పిక్ వన్ థర్టీ రూపీస్ అంట. సో మేబీ మన ఇండియాలో కూడా ఇంచుమించు అదే కాస్ట్ ఉంటుంది అనుకుంటా. డిష్ వాషర్లు ఇలాంటివి అయితే మాత్రం కొంచెం తక్కువ కాస్ట్కే వస్తాయి. సో ఈ బాటిల్ వన్ పౌండ్ అంటే ఇంచుమించు హండ్రెడ్ రూపీస్ మన ఇండియన్ కాస్ట్లో. సో ఇలాంటివి అయితే మాత్రం కొంచెం తక్కువే కాస్ట్ ఉంటుంది. సో ఇక న్యూటెల్లాక్ చూస్తే త్రీ పాయింట్ టూ జీరోది టూ పాయింట్ ఫైవ్కి ఆఫర్లో ఉంది, లైక్ టూ ఫిఫ్టీ అనమాట ఈ బాటిల్. సో మేబీ మన ఇండియాలో కూడా అంతే అనుకుంటుంది అనుకుంటా కాస్ట్. సో ఇక ఎగ్స్ చూస్తే వన్ సిక్స్టీ అనమాట డజను, అంటే ఇంచుమించు వన్ సిక్స్టీ రూపీస్ మన ఇండియన్ ప్రైస్లో. సో ఈ బాక్స్ వన్ సిక్స్టీ అనమాట, one pound sixty pence, twelve eggs ఉంటాయి. సో అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉంటాయి. ఇక్కడ చూస్తే ఫ్రీ రేంజ్ ఎగ్స్ అని సిక్స్ ప్యాక్ వచ్చి వన్ పాయింట్ త్రీ జీరో. ఇక్కడ చాక్లెట్స్ మాత్రం చాలా మంచి ఆఫర్స్లో ఉంటాయి. లైక్ ఇక్కడ చూస్తే ఇది నైన్ ఫిఫ్టీ లిడోర్, సెవెన్ పౌండ్స్కి వస్తుంది. చాలా టేస్టీగా ఉంటాయి ఈ చాక్లెట్స్, లిడోర్ చాక్లెట్స్ మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. ఇక్కడ Tescoలో మెడిసిన్ మొత్తం ఇలా అమ్మేస్తారు అనమాట. లైక్ you know ఇక్కడ చూస్తే ఐబ్రూఫిన్, పిల్లల మెడిసిన్ మొత్తం దొరుకుతుంది, కాల్పాల్. సో మెడికల్ షాప్కి వెళ్ళక్కర్లేదు, Tescoకి వస్తే ఇలా తీసుకోవచ్చు. సో ఎవరైనా ఇండియా నుంచి చిన్నపిల్లలతో ట్రావెల్ చేస్తుంటే మాత్రం మెడిసిన్ తెచ్చుకోవడమే బెటరు. ఇక్కడ చూస్తే ఈ క్యాల్పాల్ ఈ చిన్నది ఫోర్ పౌండ్స్ అంట. సో ఈ ibuprofen syrup four twenty five. So medicine కొంచెం కాస్ట్లీ ఉంటుంది. సో పిల్లలతో ఎవరైనా ట్రావెల్ చేస్తుంటే మాత్రం ఇండియా నుంచి కొంచెం మెడిసిన్ తెచ్చుకోవడమే బెటరు. మేమైతే మా పిల్లల కోసం ఇండియా నుంచే తెచ్చుకున్నాము కొంచెము.
సో ఎవరైనా టెస్కోకి వెళ్తే మాత్రం ఈ ఐస్ ఫ్రూట్ ట్రై చేయండి, చాలా బాగుంది. పుషప్స్ అనమాట. అలా మనకైతే చిన్నప్పుడు మనకు వన్ రూపీకి దొరికేవి కదా రోడ్డు మీద ఐస్లు, అలా అలా అనిపించింది. చాలా బాగుంది టేస్టీగా, రియల్ ఫ్రూట్ టేస్ట్. సో ఇదైతే ట్రై చేయండి. పెట్టు, పైన పెట్టు. కోకా కోలా తీసుకోకూడదు అసలు. విక్కీ నో, తీసుకెళ్ళి అక్కడ పెట్టు.
సాల్టీ వస్తుంది.
No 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 no, Coca Cola వద్దు, ఫ్రూట్ విక్కీ పెట్టేసి అక్కడ ఎక్కడ తీసావు అక్కడ పెట్టు.
మన
పెట్టేసి నాన్న, ఎక్కడ తీసుకున్నావు అక్కడ పెట్టేసి. Good boy
Watermelon.
Vicky, wait wait. Candies అమ్ముతారనమాట. So మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇక్కడికి వచ్చేస్తారు ఫస్ట్. అండ్ మనకి ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఆయిల్. ఆయిల్ ఇలా ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇది sunflower oil. So five litre eight fifty అయితే సిక్స్ ఫిఫ్టీ అనమాట. అంటే మన ఇండియన్ రూపీస్లో five litre can six fifty rupees. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూసారా, మ్యాగీ సిక్స్టీ ఫైవ్ పెన్స్ ఒక చిన్న ప్యాకెట్. ఈ చిన్న ప్యాకెట్ సిక్స్టీ ఫైవ్ పెన్స్ అంటే మన ఇండియన్ రూపీస్లో సిక్స్టీ ఫైవ్ రూపీస్. మనకి ఇండియాలో ఇది ఫిఫ్టీన్ రూపీస్కి అలా వస్తుంది. సో అందుకే మన ఇండియన్స్ ఎవరైనా ఫస్ట్ టైం వస్తుంటే ప్యాకెట్లు ప్యాకెట్లు ఇండియా నుంచి తెచ్చుకుంటుంటే నేను ఎందుకు అనుకునేదాన్ని. సో ఇక్కడ మ్యాగీ కాస్ట్ ఇలా ఉంటుంది అన్నమాట. మనకి ఇండియాలో లాగా పెరుగు దొరకదు ఇక్కడ, యోగర్ట్ అంటారు. సో ఇవి ఇలా దొరుకుతాయి అనమాట, natural yoghurt, Greek style yoghurt అలాంటివి దొరుకుతాయి. ఇక్కడ చూస్తే ఇవి కాస్ట్లు ఎలా ఉంటాయంటే ఒక K G yoghurt one seventy rupees అనమాట. సో ఈ న్యాచురల్ యోగర్ట్ వచ్చి హాఫ్ కేజీ నైంటీ పెన్స్ అలా ఉంటుంది. సో మనకి పెరుగు దొరకదు ఇక్కడ. సో మటన్ కాస్ట్ ఎలా ఉంటుందంటే ఇక్కడ జాయింట్స్ లెక్క అమ్ముతారు, like half leg, full leg, shoulder joint అలాగా. ఇక్కడ చూస్తే ఇది lamb half shoulder ten twenty అంటే థౌజండ్ థౌజండ్ ఇంచుమించు మన ఇండియన్ ప్రైస్లో. అండ్ ఇక్కడ చూస్తే లెగ్ హాఫ్ లెగ్ జాయింట్ వచ్చి ఫోర్టీన్ పౌండ్స్ అంటే థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అనమాట ఈ ఒక్క పీసు. అంటే ఎంత ఉంటుందంటే వెయిట్ ఇంచుమించు ఇది ఒక సెవెన్ నైంటీ త్రీ. ఈ పీస్ మేబీ ఒక ట్వెల్వ్ పౌండ్స్ అట్లా పడిద్దేమో. సో ఇలా అమ్ముతారు.
సో ఇక్కడ పాలకూర ఉంది. పాలకూర ఎంత అంటే స్పినాచ్, బేబీ స్పినాచ్, ఇది నైంటీ ఫైవ్ పెన్స్, అంటే నాలుగు వందల అరవై పర్ కేజీ అనమాట. సో ఇక్కడ కొబ్బరికాయలు కూడా దొరుకుతాయి, బట్ కాస్టే కొంచెం ఎక్కువ అనమాట. ఈ ఒక కొబ్బరికాయ రేట్ వచ్చి నైంటీ ఫోర్ పెన్స్, అంటే నైంటీ ఫోర్ రూపీస్. దీనికి తోక కూడా లేదు. సో దేవుడికి కొట్టడానికి అయితే పనికిరాదు, మనకి వంటల్లో వాడుకోవడానికి మాత్రమే. సో నైంటీ ఫోర్ రూపీస్ అనమాట. సో వారానికి సరిపడా గ్రాసరీస్ తీసుకున్నాము. ఇక బిల్లింగ్ స్టార్ట్ అయింది, ఎంత అయిందో చూద్దాము. సో వన్ వన్ నైన్ అయింది. అంటే యూకేలో బతకాలంటే మనకి వారానికి పదకొండు వేలు ఖర్చు అవుతుంది అనమాట మన ఇండియన్ రూపీస్లో. సో షాపింగ్ అయిపోయిన తర్వాత ఇలా వచ్చి మనం దీని లోపల ఇది పెట్టి ప్రెస్ చేస్తే మన కాయిన్ మనకి బయటకు వచ్చేస్తుంది ఇలాగా. సో నేను పెట్టిన కాయిన్ వచ్చేసింది, వన్ పౌండ్ తీసుకుని వెళ్ళిపోవడం ఇంటికి.